నమస్కారం. జగన్నాథ్ పండిట్ బ్రాహ్మణ వంట ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్యన ఒక ఇరవై రోజుల నుంచి మీకు ఈ కొత్త వెరైటీ వంట చూపించాలని చెప్పి తాపత్రయపడ్డాను. అయితే ఈ వర్షాల కారణంగా ఫారెస్ట్లోకి వెళ్ళలేకపోయాము. నిన్ననే ఫారెస్ట్లోకి పోయి ఒక కొత్త ఐటమ్, అంటే చాలామందికి తెలిసి ఉంటుంది, సర్కార్ ఏరియా వాళ్ళకు తెలిసి ఉండదు. ఇది తెలంగాణ వాళ్ళకి, సర్కార్ ఏరియాల వాళ్ళకి తెలియదు. వాళ్ళ కోసం అని చెప్పి మీకు ఈ వంట చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వంట పేరు ఏమిటంటే కాసరకాయలు అని చెప్పి ఇవి ఎక్కువగా రాయలసీమ జిల్లాల్లో లభ్యమవుతాయి. ముఖ్యంగా గిద్దలూరు, కంభము, నంద్యాల, నందికొట్కూరు ఈ ఎర్రరేగడి పొలాలలో బయట తీగల వెంబడి ఇవి కాస్తుంటాయి. చూడండి ఈ కాయలు, ఇదిగోండి ఇవి ఈ కాయలు. ఈ కాయ కూడా ఎంత ఉంటుందో అంటే చిన్నది. ఇది కాయ కూడా చిన్నగా ఉంటుంది. కాసరకాయలు అంటారు ఇవి. ఇదిగో కాసరకాయలు అంటారు. ఇవి ఈ కార్తీక మాసంలోనే ఎక్కువగా కాస్తాయి. ఈ కాయల యొక్క కూర అమితమైనటువంటి సంజీవినిలాగా షుగర్ పేషెంట్లకు, ఇది షుగర్ పేషెంట్లకిన ఈ కాసరకాయల ఆహార పదార్థంలో కూరలాగా కానీ, వడియాల్లాగా కానీ, లేకుంటే వేపుళ్ళలో గిన వాడుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఇవి చాలా భాగము మన రాయలసీమలో లభ్యమవుతుంటాయి. అయితే కొంచెం కోసుకోవడం కష్టము, అలాగనే కూర కూడా తయారీ అప్పుడు మాత్రము కొంచెం మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి దానికి ఇలా ఈనెలు ఉంటాయి. ఈనె ఉన్నప్పుడల్లా ఈ తలాపు ఈనెను, కాళ్ళ ఈ మధ్యన ఈనెను, ఇదిగో ఇదొకటి ఇదొకటి ఇట్లా కట్ చేయాలి. కట్ చేసుకొని ఇలాగా ఇవన్నీ మనం కాయలు ఒలుచుకున్నట్టే ఇట్లాగా ఇట్లా ఒలుచుకుంటే ఇవన్నీ చూడండి, ఇదిగోండి ఇట్లా ఒలుచుకోవాలి. ఒలుచుకొని ఇదిగో ఈ విధంగా తయారు చేసుకోవాలండి. మనం ఈనెలన్నీ తీసేసుకోవాలి. ఈనెలంటే మధ్యలో ఉన్న ఈనెలు కాదు, కాయ తుడిమే, కింద భాగంలో ఉన్నది పై భాగంలో ఉన్న తుడిమెలు మనం ఇలాగా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీంతో ఇప్పుడు మనము ఏం తయారు చేస్తున్నామంటే కాసరకాయల కూర. కాకర కాదండి, కాసరకాయల కూర అంటారు ఇది. ఇది పొడి కూరలాగా చేసుకోవచ్చు. దీన్ని అన్నంలో తినచ్చు, అలాగనే చపాతీల్లో తినచ్చు, జొన్న రొట్టె సొద్ద రొట్టెలలో అమోఘంగా అమితమైన రుచికరంగా కూడా కూడా ఉంటుంది. మరి ఇది తయారు చేసుకునే విధానం కూడా చాలా సులభం, ఏం పెద్ద ఉండదు, కష్టం లేదు. దీనికి ముందు ఏం చేయాలి మనం అంటే, ఈ మొత్తాన్ని మనం ముందు ఈ విధంగా ఒక బౌల్ తీసుకుందాం మనం. ఇట్రా శివ, తీసుకు ఈ బౌల్ తీసుకుందాం. ఈ బౌల్లో ఈ కాసరకాయలు ఉన్నాయి కదండి, ఇవి వీటిని ఇట్లా వేసి ఉడకబెట్టుకుందాం నీళ్ళల్లో. ఇట్లా నీళ్ళల్లో వేసి వీటిని ఒకటికి రెండు సార్లు కడుక్కుందాం. కడిగిన తర్వాత ఆ నీళ్ళన్నీ వంచేద్దాం. ఇలాగ బాగా ఇది చేసేస్తే దాంట్లో ఏదన్నా పొలంలో నుంచి వచ్చినాయి కదండి, మట్టి గిట్టి ఇలాంటివి ఏవైనా ఉండొచ్చు. ఉన్నందుకు దీన్ని మనం ఏం చేయాలంటే ముందు వీటిని ఇట్లా కడుక్కొని ఇలాగ ఆవిరి మీద ఉడకబెట్టుకుందాం. నీళ్ళల్లో నీళ్లు పోసి నువ్వు ఆపద్దు. మేము ఈ బౌల్ తీసుకుందామండి. ఈ బౌల్లో మనం ఇలా కడిగినవన్నీ ఉన్న ఇట్లా వేద్దాం. వేసేసి ఈ నీటి నుంచి కాయలు మొత్తాన్ని కడుగుతున్నా. కడిగేస్తే దీంట్లో ఏదైనా ఉంటాయి కదా, కొంచెం డస్ట్ పార్టికల్స్, మట్టి కానీ ఇవి కానీ పొలాల నుంచి వచ్చినాయి కదా, అందువల్ల కొంచెం శుభ్రం అవుతాయి మనకు. శుభ్రమైనాయి కాబట్టి వీటిని మనం ఇలాగా శుభ్రంగా చేసేద్దాం. చేసేస్తే ఇప్పుడు నీట్గా ఉంది. ఇప్పుడు దాన్ని ఏం చేయాలి మనము అంటే వీటిని వీటిని నీళ్లు పోసి, నీళ్లు చూడండి అవి మునిగేదాకా పోద్దాం. మునిగేదాకా నీళ్లు పోద్దాం. పోసి దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. చూడండి ఉప్పు చూడండి, ఉప్పు కొంచెం వేద్దాం. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేద్దాం. పట్టుకో శివ, ఉప్పు కూడా వేసాం, పసుపు కూడా కొద్దిగా వేద్దాం. వేసిన తర్వాత వీటిని పొయ్యి మీద గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని మనం ఒక్కసారి ఈ మూత పెట్టేసి బాయిల్ చేద్దాం. బాయిల్ మనం చెప్పినట్టుగా నీళ్ళల్లో ఉడుకుతుంటాయి. అవి ఉడికే లోపల మనము దాంట్లో కలపాల్సినటువంటివి ఇంకొక పదార్థం ఉంది, అది ముందే తయారు చేసుకుందాం మనం. ఇవి పప్పులు అంటారు చూడండి, ఇవి వీటిని మనమేమో మేము మామూలు పప్పులు అంటాము, పుట్నాల పప్పు అని కూడా వీటిని పిలుస్తాం. ఈ పప్పును ఒక గుప్పెడు తీసుకుందాం. తీసుకొని ఈ విధంగా రోట్లో పోద్దాం. పోసిన తర్వాత కొంచెం దాంట్లోకి కొంచెం ఉప్పు వేద్దాం. తర్వాత కొంచెం కారం వేద్దాం. ఎండు కారం వేసుకుంటే బాగుంటుందండి. ఎండు కారం కొంచెం అదిగోండి ఒక స్పూను లైట్గా, మరీ కారం లేకుండా లైట్గా వేద్దాం. వేసిన తర్వాత కొంచెము కాకరకాయలు, కాసరకాయలు, నేనే పొరపాటున కాకర అంటున్నా, కాసరకాయలు, కాసరకాయలకు కొంచెం చక్కెర కూడా ఆ పుట్నాల పప్పులో వేద్దాం. కొంచెం చక్కెర కూడా వేద్దాం. ఒక మూడు స్పూన్లు వేద్దాం చక్కెర. వేసాం. ఇప్పుడు ఇప్పుడు ఏమేమి వేసాం మనం? పప్పు వేసాం, కొంచెం చక్కెర వేసాం, కొంచెం ఉప్పు వేసాం, కొద్దిగా కారం వేసాం. ఈ మొత్తాన్ని మనము మెత్తగా, కొంతమంది ఇష్టమైతే కొబ్బరి కూడా వేసుకుంటారు, కొబ్బరి లేకున్నా కూడా ఏం పర్వాలేదు. డైరెక్ట్ దాన్ని ఇప్పుడు శివ దంచు, పొట్టు మెత్తగా పొడిలాగా దంచుతున్నాడు చూడండి. దంచు, తల ఎత్తు శివ, ఆ ఎత్తి దంచు. దంచాడా? దంచేటప్పుడు ఇంతకుముందు మనం కొంచెం పొడి చేసి పెట్టుకున్న పొడి ఇది అంతా కలిపి దంచి దంచు. ఆ దంచిన పొడి దీంట్లోకి ఎత్తేసి చాలు, దీంట్లోకి ఎత్తి ఆ పొడిని దీంట్లో ఎత్తున్నాడు చూడండి. వేసి కలిపి ఇప్పుడు పప్పుల పొడి రెడీ. ఇది కూడా మనము దాంట్లో కలుపుకోవాలి మనం. ఇది ఈ లోపల అవి ఉడికినాయేమో చూద్దాము. కొంచెంసేపు ఉడికిన తర్వాత ఆ ఉడికినవన్నీ మనం ఏం చేయాలంట, నీళ్లు వార్చేసి దీంట్లో ఈ బొక్కల పళ్ళెంలో వేసి నీళ్లు వారుద్దాం. వార్చి తీసుకొని వస్తాడు. చూపించురా.
ఇప్పుడు వడియగట్టాం. వడియగడితే ఈ విధంగా నీళ్ళన్నీ పోయిన తర్వాత నీళ్ళన్నీ పోయినాయి. పోయిన తర్వాత ఈ విధంగా మనకు కాకర కాసరకాయలు తయారైనాయి. ఇదిగో ఇట్లా ఇచ్చోండి, ఉడికింది, బాగా మెత్తగా ఉడికింది. అదిగో చూసారా? ఇప్పుడు వీటిని మనం ఏం చేయాలి, ఇట్లా పక్కన పెట్టుకుందాం. వీటిని ఇట్లా పక్కన పెట్టేసి పెట్టిన తర్వాత ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవాలంటే మనం ఇలాగ ఒక బాణలు తీసుకుందామండి. బాణట్లో కొంచెం నూనె పోద్దాం. చూడండి, కొంచెం నూనె వేసాం. ఈ నూనెలో మనం జనరల్గా పోపు దినుసులు ఉన్నాయి కదా, పోపు దినుసులు అంటే ఏమిటివి? ఒకటి శనగపప్పు, రెండు మినప్పప్పు, మూడు ఆవాలు. ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకుందాం. ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక్క నాలుగు స్మెల్ కోసం అని చెప్పి కొంచెం మెంతులు వేసి ఒక రెండు మిరపకాయలు కొంతసేపు ఉన్న తర్వాత అవి వేగిన తర్వాత మిరపకాయలు కూడా రెండు వేద్దాం. కొంతమంది విరిచి వేసుకుంటారు, కొంతమంది విరవకుండానే వేసుకుంటాము. ఈ విధంగా ఇవి వేగిన తర్వాత వేద్దాం. వేసి కొంచెం వేగనిద్దాం. పొయ్యి మీద పెట్టి కొంచెం వేయించి శివ పోపు రెడీ అయింది. ఈ పోపులో మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా కాసరకాయలు మొత్తం దీంట్లో వేద్దాం. వేసిన తర్వాత దీంట్లో మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఉప్పు వేసాం చాలు. కొంచెము ఇందాక కొట్టుకున్న పుట్నాల పొడిని చూశారు, ఆ పొడిని దీంట్లో కలుపుదాం. కొంచెం కొంచెం కలిపేసి ఇంకా అక్కర్లే, కారము ఉప్పు అన్నీ దీంట్లో వేసేసాం కాబట్టి అయిపోయింది, తయారైంది. దీన్ని కొంచెం సేపు ఇలాగా పొయ్యి మీద పెట్టుకొని మనం ఇలాగా వేడి చేసుకుందాం. ఇంకా అవసరమైతే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు పుట్నాల పొడి మనం, అది మన ఇష్టం, టేస్ట్ని బట్టి వేయాలి. మనము కొద్దిగా వేద్దాం. దీన్ని మళ్ళీ కొంచెం వెచ్చ చేద్దాం, వేడి చేద్దాం. ఆ పుట్నాల పొడి వాసన పోయేదాకా కొంచెం ఇలాగనే వేడి చేయండి. చూస్తుంది చూపిస్తు.
రెడీ అండి, కాసరకాయ కూర మనకు రెడీ అయిపోయింది. చూసారా ఎంత కమ్మగా మంచి స్మెల్ వస్తుంది. అసలు దీని గురించి మీకు రుచి చూపించే ముందు ఒక చిన్న మాట చెప్పాలండి. ఇది ప్రాతా గిరిజమ్మ గారని చెప్పి మా కోయలకుంట్ల నేటివ్ ఆమె. అయితే ఇప్పుడు సంగారెడ్డిలో ఉంటున్నారు. నియర్లీ దగ్గర దగ్గర డెబ్బై ఐదు డెబ్బై ఆరేళ్ళు ఉంటాయి ఆమె. ఈ ఫస్ట్ మొట్టమొదట ఈ కూర ఆమె తయారు చేసినప్పుడు మేము తిన్నాం. తిన్న తర్వాత చాలా టేస్టీగా సూపర్గా చేసింది. ఇప్పుడు ఆమె ఈమె ఆమె చేసినటువంటి ఈ కాసరకాయ కూర అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళ బిడ్డలు కూడా అంత దీన్ని పాపులర్ అయిపోయారు, అంత టేస్టీగా బాగా చేస్తుంది మా అమ్మ అని. కాబట్టి ఈ కాసరకాయ కూరను మనం ఒక్కసారి ఎవరికి ఇవ్వాలి అంటే దీని గ్రేట్ అంతా కూడా మాకు పిన్నమ్మ వరుస అవుతారు ఆమె, మా మదర్ సిస్టరు ప్రాత గిరిజమ్మ గారికి. ఆమె ఇది మాకు ఈ విధంగా చెయ్యొచ్చు అని తెలియజేసినందుకు ఆమెకు మేము నమస్కారాలు తెలియజేస్తూ మొట్టమొదట ఈ కూరను టేస్ట్ చూడాలి ముందు. మనం చేసామంటే చేసాం కాదు, అది ఎలాగుంది ఏమిటి అనేది. దీన్ని రైస్లోనూ లేకుండా ఉత్తగా కూడా టేస్ట్ చూడొచ్చు. దీన్ని టేస్ట్ చూడడానికి ఇప్పుడు మాకు మా స్టూడియోలో శివ గారు ఉన్నారు, మా అబ్బాయి. అతను చూసి చెప్తాడు చూడండి ఎలాగుంది అనేది. కొంచెం కాలుతుంది కొంచెం. ఇంకొక విషయం ఏమంటే ఈసారి వంటలో బూడిద గుమ్మడికాయ తెచ్చిపెట్టాము. ఇది ఇది మీకు ఈసారి దీంతో బూడిద గుమ్మడికాయ పులుసు చేస్తాము, అలాగనే బూడిద గుమ్మడికాయతో స్వీట్ చేస్తాము, బూడిద గుమ్మడికాయతోటి వడియాలు, మినప వడియాలు పెట్టేది ఈసారి ఈ వీడియోలో చూపిస్తాము. మీరు అందరూ కూడా ఇదిగో చూడండి, ముందు ఇది చేసింది ఎలాగుందో తెలియాలి కదా. ఇదిగో శివ, టేస్ట్ చూసి ఒకసారి జనాలకు చెప్పు ఎలాగుంది.
చాలా బాగుంది సార్.
చాలా బాగుంది. కొంచెం అవసరమైతే షుగర్ యాడ్ చేసుకోండి, ఏమి ఇబ్బందిలా. కొంతమందికి స్వీట్ తినాలనిపిస్తుంది, అది చక్కెరగా కొద్ది తీయగా ఉంటే బాగుంటుంది కదా కాకరకాయ కూర అన్నట్టుగా అనుకున్నారు. అట్లప్పుడు కొంచెం మనము ఇదంతా వేసుకొని, ఇది ఇదిగో చక్కెర వేసేసింది, దీంట్లో వేసుకొని షుగర్ కూడా తినచ్చు. ఇప్పుడు చూడు షుగర్ యాడ్ చేశాక ఎట్లా ఉంది చూడు.
ఇప్పుడు బాగుంది సార్, తీయ తీయ.
తీయగా ఉంది. కాబట్టి తక్కువ చక్కెర వేసుకుందాము, షుగర్ పేషెంట్లు మాకు వద్దు అనేటైతే చక్కెర లేకుండా చేసుకోండి. లేదు బాగుండాలి టేస్టీగా అంటే కొంచెము బెల్లం కానీ చక్కెర కానీ కలుపుకోండి. కాబట్టి ఇది మీరు చూశారు కాబట్టి ఈ వంట మీ అందరికీ నచ్చితే మీరు తయారు చేసుకోండి. ఒక లైక్ నాకు ఇవ్వండి, అలాగనే సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా కొన్ని వంటలు చెప్తాను. ఇది ఫారెస్ట్ వంట అండి. ఇది ఫారెస్ట్ వాళ్ళల్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కాసరకాయల గురించి తెలుస్తుంది. ఇది మోర్ పవర్ఫుల్ షుగర్కు డ్రగ్ కింద కూడా పనిచేస్తుంది. Thank you, నమస్కారాలు.